ಟ್ಯಾಂಕ್ ಫುಲ್ ತಗೊಂಡಾಮು ಡಿ ಐ ಎಸ್ ಪಿ ಸರ್ ಡಿ ಎಸ್ ಪಿ ಸರ್ ಆಲ್ ದೇ ಚಿತ್ರೂರ್ ಪೊಲೀಸ್ ರಿಪೋಟ ಪೊಲೀಸ್ ಅದ್ಕೆ ಚೆನ್ನಾಗಿ ಸಹಾಯಂ ಸೇಸಿದ್ದಾರೋ ಥ್ಯಾಂಕ್ ಯು ಆರ್ ವೆರಿ ವೆರಿ ಫೈನ್ ಆಗಿಬಿಟ್ಟಿದೆ ಸರ್ ಆಲ್ ಆಲ್ ದಿ ಆಲ್ ದಿ ಟೀಮ್ ಸರ್ ಒಟ್ ಥೀಮ್ ಜೆ ತಗೊಳ್ತಿದ್ರು ನಮ್ಮ ಕೆಲಸ ಮಾಡಿಬಿಟ್ಟಿದ್ದಾರೆ ನಾವು ತುಂಬ ತುಂಬ ಫ್ಯಾಮಿಸ್ಗಳಿದ್ದೀವಿ ನಮಗೆ ಭಾಳ ಖುಷಿ ಇದ್ದಾಗ ನಮಗೆ ಇಷ್ಟ ಪೊಲೀಸ್ ಅವ್ರಿಗೆ ಒಳ್ಳೆ ಪೊಲೀಸ್ ಜನ ಸಿಕ್ಕಿದ್ದಾರೆ ನಾವು ಇಷ್ಟದಿಂದ ತುಂಬ ತುಂಬ ಅವ್ರಿಗೆ ಒಳ್ಳೆಯ ಆಗಲಿ ಅಂತ ಹೇಳ್ತೀವಿ ಆಲ್ ದಿ ಆರ್ ಗ್ರೇಟ್ ೋಟ ಪೊಲೀಸ್ ಚಿತ್ತೂರ್ಪುಲ್ ಪಲೀಸು ಎಸ್ಪಿ ಸಾಹಿಬ್ ಡಿಎಸ್ಪಿ ಆಲ್ ಸಪಲ್ ಇನ್ಸ್ಪೆಕ್ಟರ್ ಆಲ್ ಆಲ್ ದಿ ಪೊಲೀಸ್ ವಿ ಆರ್ ವೆರಿ ಥ್ಯಾಂಕ್ಫುಲ್ ಫಾರ್ ದ್ ಮೇವು ಎಂತ ಎಂತ ಥ್ಯಾಂಕ್ಸ್ ಕೂಡ ಅದು ತಕ್ಕೇ ಅಂತ ಥ್ಯಾಂಕ್ಸು ಮಂದಿ ಐಟಮ್ ರೆಡ್ ವಿತ್ ಇನ್ ಫಾರ್ಟಿ ಏಟ್ ಹೌದ್ ಇ ಸೇರ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಥ್ಯಾಂಕ್ಸ್ ಸಹನಾ ಆಲ್ आपसे पूछ रहा हूं मैं अंदर ये बैग मेरे उड़ रहा है मतलब अंदर अंदर ये डिपेंडिंग है ये देगा hoe hy het baie nou baie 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 అందరికి నమస్కారం ఈరోజు ఈ కోటలో జరిగిన ఒక దారి దోపిడీకి సంబంధించి అందులో మనం ఇమీడియట్గా ఒక నలుగురు ముద్దాయి పట్టుకొని అరారి కోయసం మొత్తం మూడున్నర కిలోల వరకు బంగారం కుడింది సో ఆ మొత్తం బంగారం కూడా మనం రికవరీ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ నెల ఏప్రిల్ రెండవ తారీఖున జరిగిన ఒక దారితో బీ కోటా లిమిట్స్ ఇందులో ఒరిజినల్గా వాళ్ళు చెన్నై నుంచి కేడిఎఫ్ బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఉందని తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని మూడు పాయింట్ ఐదు కిలోల బంగారం మొత్తం కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది కానీ మనకి ఆ సమాచారం మూడో తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమారు ఇతను కేజీఎఫ్లో ఒక పట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు ఇతను చెన్నై నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్ళి కేజీఎఫ్లో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటాడు ఇదే రకంగా రెండో తారీఖు చెన్నైలో కొనుక్కొని కేజీఎఫ్ తీసుకెళ్తుండగా మనకి వీకోట లిమిట్స్లో నాయక్నేరి ఘాట్ ఈ ఘాట్నందరూ వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకుని వెళ్ళారు సో మనకి మూడవ తేదీన సమాచారం వచ్చిన మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాము ఇందులో మొత్తం నలుగురు ఇన్స్పెక్టర్లని ఫోర్ టీమ్స్గా పెట్టేసి వీ అందరినీ కూడా వేరే వేరే రూట్స్లో ఎక్కడ జరిగింది అలానే ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు ఏ రూట్స్ నుంచి వెళ్తారు మొత్తం ఇవన్నీ కూడా టెక్నికల్ ఎవిడెన్సెస్ సీసీటీవీ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేయడం జరిగింది ఈ గ్యాదర్ చేస్తున్న విషయంలో మనకు తెలిసింది ఏంటంటే ఎవరైతే ఈ కార్లో వెళ్తున్నారో ఆ డ్రైవర్ ముక్రం అనే వ్యక్తి మనం యూట్యూగా యాడ్ చేశాము ఈ ముక్రం ఆ పర్సన్ చైతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు ఈ విషయాన్ని అతను జయపాలనే కేజీఎఫ్లో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన బీకోటా లిమిట్స్లో ఈ దారి దోపిడిని ప్లాన్ చేశారు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది సో మనకు వచ్చే ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నిటికీ కలుపుకొని వీళ్ళని మనం ట్రేస్ చేశాము ఇప్పటి వరకు మొత్తం పదమూడు మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ చెన్నై నుంచి వీళ్ళని ఫాలో అవుతూ కేజీఎఫ్ ద్వారా రావడం కానీ మొత్తం పదమూడునే మనం ఐడెంటిఫై చేశాం ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్ ప్లాన్ చేశారు అనే వ్యక్తి ఇతని వయసు అరవై ఏడు సంవత్సరాలు ప్రస్తుతం కేజీఎఫ్ లో కాంగ్రెస్ తరపు నుంచి కౌన్సిలర్గా ఉన్నారు ఇతన్ని అలానే ఆ కారు డ్రైవర్ ముఖ్రమనే వ్యక్తి ఇతని వయసు నలభై రెండు సంవత్సరాలు ఇతను కేజీఎఫ్ పేరులోనే ఉంటున్నాడు అతన్ని అలానే ఈ ఎగ్జిక్యూషన్ చేసిన వ్యక్తి కేఆర్ బాబు మరియు షెంబర్ వీళ్ళిద్దరూ కూడా కేజీఎఫ్ వాస్తవలే వాళ్ళిద్దరిని కూడా మనం ఈ కేసులో మనం పట్టుకొని వీళ్ళు ఈ బంగారాన్ని అమ్మడానికి ప్లాన్ చేసినట్టు మనకి తెలిసి పక్కా సమాచారంతో వాళ్ళని పట్టుకోవడం జరిగింది అది మనం ఫర్దర్ గా ఎంక్వైరీ చేస్తున్నాము అది ఎంతవరకు తీసుకొని వస్తున్నారు ఏ షాప్ నుంచి కొన్నారు ఏ షాప్ నుంచి తెచ్చారు అని చెప్పి మన స్టీ సంబంధం లేదు సార్